ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము దాదాపు మీకు అందరికీ తెలుసు, లాస్ట్ టెన్ డేస్ నుంచి ఆ, యూనివర్సిటీలో అక్కడక్కడ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి యూనివర్సిటీ ఇచ్చినటువంటి సర్క్యులర్కి సంబంధించి చాలా వరకు స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ డైలీ ఒక ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ, ఇలా కండక్ట్ చేస్తున్నటువంటి దాదాపు పది రోజుల నుంచి కూడా మా లా అండ్ ఆర్డర్ తరఫున పోలీస్ వాళ్ళు ఆ, కఠిన చర్యలు తీసుకొని ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా యూనివర్సిటీని ప్రశాంత వాతావరణంలో ఉంచడం జరిగింది. అయినా కానీ కొన్ని మాకు వచ్చిన ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారము ఈ విషయంలో కొన్ని అసాంఘిక శక్తులు చేరి యూనివర్సిటీలో వాతావరణాన్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉందని తెలుస్తా ఉంది. కాబట్టి మీడియా ప్రముఖంగా మీడియా సందర్భంగా అందరికీ హెచ్చరించడం ఏమనగా, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే యూనివర్సిటీ ఇచ్చినటువంటి సర్క్యులర్లో కానీ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్లో కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని సామరస్యపూర్వకంగా వినతి పత్రంగా ఆ, మీరు ఈ మీ వినతులను సమర్పించుకోవడానికి పోలీసు వారి తరపున సదా అవకాశాన్ని కల్పిస్తాము. బట్ అసాంఘిక శక్తులతోటి తోడై ఆ, యూనివర్సిటీ వాతావరణాన్ని డిస్టర్బెన్స్ చేసేందుకు ఎవరైనా ప్రయత్నించినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతా ఉంది. అదేవిధంగా లాస్ట్ టెన్ డేస్ లో కూడా మనము అక్కడక్కడ జరిగినటువంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్ లో ఆ, పాల్గొన్నటువంటి విద్యార్థులు బంద్ పిలుపు పిలుపునివ్వడం జరిగింది. కొన్నిసార్లు అడ్మినిస్ట్రేషన్ ని ఆ, స్తంభించడానికి ప్రయత్నించారు. బట్ ఎటువంటి